వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ఇరవై మూడో కీర్తన నాలుగో వచనాన్ని చదువుతున్నాను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దావీదు అంటున్నాడు, దేవా నీవు నాకు తోడై ఉందువు అంటున్నాడు. ఎందుకంటే దేవుడు తోడున్నప్పుడు మరి ప్రతి ఒక్కరి జీవితము ఒక ఆశీర్వాదకరంగా, మహిమకరంగా శక్తిని పొందుకుంటూ నడిపించబడతారు. అందుకే దావీదు లోకంలో ఉన్న వారిని, మనుషుల యొక్క సహాయం, తన యొక్క సైన్యం యొక్క సహాయాన్ని బట్టి మీరు నాకు తోడుండాలి అని దావీదు కోరుకోవట్లే. దావీదు కోరుకుంటున్న తోడు ఏంటి అంటే దేవుని యొక్క సన్నిధిని దావీదు కోరుకుంటున్నాడు. అయ్యా నీవు నాకు తోడై ఉందువు అంటున్నాడు. అవును, దేవుడు తోడై ఉన్నప్పుడు దావీదు జీవితంలో కృపాక్షేమములే నా వెంట వస్తాయి అంటున్నాడు. ఈరోజు ఉదయకాలంన దేవుని వాక్యాన్ని వింటున్న నీవు చాలాసార్లు మనుషుల తోడు కావాలి అని, నీ స్నేహితుల తోడు కావాలి అని, నీ అనుకున్న వారు తోడుంటే బాగుండు అని వారి తోడు కోసం నువ్వు ప్రయత్నించి అలసిపోయి ఈరోజు అన్నీ కోల్పోయిన స్థితిలో నువ్వు ఉండి వాక్యాన్ని వింటున్నావేమో. మనము దేవుని బిడ్డలు, ఆయనను ఆరాధించేవారు ఎవరు తోడు కోరుకోవాలి అంటే దావీదులాగా ఉత్తమమైన దాన్ని కోరుకోవాలి. దావీదు దేవుని తోడుని కోరుకున్నాడు. అందుకే ఎక్కడ వెళ్ళినా దావీదు ఆ జయము పొందుకోవడానికి, ఆశీర్వదించబడ్డానికి, అందరికీ పైగా గనులలో గొప్ప పేరు దావీదుకు గల కలగడానికి గల కారణం ఏంటంటే దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు గనక దావీదు వెళ్ళు చోటెల్లా కూడా కాపాడుతూ, రక్షిస్తూ, దేవుడు దావీదును నిలబెట్టాడు. ఈ ఉదయకాలమున దేవుని ఆరాధిస్తున్న నీవు దేవుని తోడును నువ్వు కోరుకోవాలి. ప్రభువా, నీవు నాతో రండి, నాతో ఉండండి, నన్ను నడిపించండి అని నువ్వు దే దావీదు కోరుకున్నట్లుగా నువ్వు కోరుకుంటే ఆయన నీతో రాబోతున్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన నీవు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములుగా, అదే రీతిగా పచ్చిక గల చోట్ల నువ్వు వెళ్ళు చోటల్లా దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంన ఈ వాక్యాన్ని మరి రిస్ విశ్వసించండి. అదే రీతిగా దేవుని తోడు కోరుకోండి. ఆయన ఎలాంటి పరిస్థితిలో కూడా మిమ్మల్ని విడిచిపెట్టడు. శ్రమలో, సంతోషంలో, దుఃఖంలో, వ్యాధులు, బాధలు, ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నీతో ఉండి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఉదయకాలంలో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, నీకు స్తోత్రం. సర్వశక్తి గల దేవా, ఈ వాక్యాన్ని వింటూ నమ్ముతున్న ప్రతి బిడ్డకి నాయన మీరు తోడై ఉండి నాయన, ఆ రోజు దావీదు నీవు నాకు తోడై ఉందువు అని నీ సన్నిధిని ఏ రీతిగా అయితే కోరుకున్నాడో, ఈ ఉదయకాలమున ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిని కోరుకుంటూ మీరు మాతో ఉండండి ప్రభు అని అడుగుతుండగా మీరు వారితో ఉండి నాయన వారి స్థితులన్నిటినీ మార్చి వారికి సహాయపడి వారిని ఉన్నత స్థితిలో వారిని నిలబెట్టి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.